చిన్నారు గుడ్ మార్నింగ్. టైం అయిందా? టైం అయిందా? లేట్ అయిపోయింది వీళ్ళకు. ఎయిట్ థర్టీ సెవెన్ థర్టీకేనా డాడీ? కానీ
బాయ్.
రా రానబాట్లు పెట్టుకోలేదు చూడు, అన్నీ మర్చిపోతాడు.
రావచ్చు.
ఏం కాదు పోనా,
ఏం రాబోయే.
ఏం కాదు చెప్పినా ఏం కాదు. ఇంకా బెల్లి అలాగా ఇంకా వస్తుంది, పోయేం కాదు. బాయ్. దెబ్బలు తాకుతాయి, దెబ్బలు తాకుతాయి, దెబ్బ తాకుతుందానా? రానా దెబ్బ తాకుతుందానా? అగా అగా ఇప్పుడు కట్టుకోవాలి నీకు.
పాప సాటర్డే పాప సండే రోజు పోవాలి.
సండే రోజు ఆయన ఉన్నానా?
ఏడిపోతారని
అరే మొన్న బాబాయ్ నువ్వు పోయిరా, ఆ రోజు ఉన్నాడా? మళ్ళీ మరి వచ్చిరా మీరు?
పప్ప బాబాయ్ నాకు ఐస్ క్రీమ్ కొనిస్తా అన్నారు, కొనియలేదు.
అయ్యో
పోయేటప్పుడు పప్ప ఎండ కొడితే ఐస్ క్రీమ్ తినాలి పాప.
ఎండకు తినదు పాప. ఇంటికి వచ్చింది.
అంటే ఎప్పుడు అనుకున్నావు? పోయినాక ఒక ఐస్ క్రీమ్ తీసుకొని డిక్కీలో పెట్టి మళ్ళీ అక్కడ కట్ట తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి తినాలి. ఏంది పాప రానకు అట్లా ఆడుతున్నావు?
ఇప్పుడు ఎండకు పోతాం కదా,
మాస్క్ పెట్టాలి,
మాస్క్ కాదన్నా, ఎండకు నెత్తి మీద ఎండ పడుతుంది, ఎండ ఎండ చాలా గట్టి కొడుతుంది, అందుకనే
పెయిన్లు కూడా వస్తాయి. ఎండ కా పాప, ఎండ కావాలంటే చలి కావాలి. ఎండకి చలి ఉంటే ఎండ కావాలి.
నువ్వు నువ్వు
మా నాకే అయ్యా పప్ప అది ఎందుకు కడుతున్నావు?
ఎండ కొడుతుంది కదా, నీకు ఖర్చు పెట్టినా అక్కకు కుల్ల పెట్టినా,
ఎందుకు కూలబడినా?
ఎండ ఎండకు నెత్తి మండుతుందా, అందుకని నేను ఎట్లా హెల్మెట్ పెట్టుకుంటా. సరే పోదామా ఇక?
ఇదిగో పోదాం
పోదామా?
పప్ప. సాటర్డే ఫ్రైడే అనుకున్నా, సాటర్డే అనుకున్నా.
సాటర్డే కాదు, సాటర్డే పెట్టా.
ఇయ్యా నిన్ననే ఫ్రైడే అయింది, ఇవాళ Saturday.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే చిన్నారికి మళ్ళీ కట్టు కోసం అయితే పోతున్నా. ఇది ఫోర్త్ కట్ అనమాట. ఇంకా మొన్న సండే మొన్న సండే మండే పోయినా, మండే పోతే సాటర్డే రమ్మని చెప్పిండు. ఇంకా ఈరోజు కట్టు కట్టడంట, జస్ట్ రాసి వదిలేసని చెప్పిండు. ఆల్మోస్ట్ అయితే తగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు పిల్లలు. ఇంకా మైసమ్మ అయితే పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయింది. దానా ఇప్పుడైతే పోయి కట్టు కట్టించుకుంటాం.
పప్ప మాకు
ఏం చేస్తున్నావు?
ఈ పేపర్ చూస్తున్నాను.
ఏం పేపర్ అది?
ఏమో school school paper, school paper.
School పేపరా?
నేను కూడా స్కూల్ పోవాలా?
ఇప్పుడు ఈ అడ్మిషన్ స్టార్ట్ అయితే అందుకే కొత్త కొత్త స్కూళ్ళు వచ్చి పేపర్లు అన్నీ ఇట్లా మంచి చేసి వెళ్ళిపోతుంటారు అనమాట. మనం పోదాం, మనం లేట్ అవుతుంది, మళ్ళీ ఎండ్ అవుతుంది.
ఏమైతే అవి
ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి మన ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నప్పుడు అన్నీ ఉంటాయా?
పాప నేను స్కూల్కి జాయిన్ అనుకున్నాను.
దాని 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 తగ్గట్టు ఫీజులు ఉంటాయి మళ్ళీ.
పాప ఏం చేస్తున్నా?
డోర్ పెట్టి గుళ్ళెం పెట్టినా, ఇప్పుడు తాళం వేస్తున్నా.
ఎందుకు వేస్తున్నా తాళం?
మనం బయట పోతున్నాం, తాళం వేసిపోద్దా? ఎండ మస్తు కొడుతుంది డాడీ.
ఏడికి పోతున్నాం బయటకి?
అక్కకు కట్టు కోసం పోతున్నాం కదా, కట్టు కట్టుకుందా?
ఏడికి వచ్చినావు? పాపా పాపా ఏడికి వచ్చినావు?
పెట్రోల్ పెట్రోల్
పెట్రోలా?
పెట్రోల్ వచ్చినాం.
ఏ చెడి
ఇది వైర్ వైర్ ఊసిపోయిందన్న, అందుకే ఇట్లా ఇట్లా గుంజితే అది వెళ్తుంది.
పాప మళ్ళీ ఏమైంది సార్? మళ్ళీ ఏమైంది సార్?
ఎయిర్ ఎయిర్ పెట్టుకున్నాం.
ఎయిర్ నైట్రోజన్, ఎయిర్ నైట్రోజన్,
ఎయిర్
ఎయిర్ ఎయిర్ అయితే
ఫ్రీ ఫ్రీ ఎయిర్ కదా, ఫ్రీ ఎయిర్ కదా.
ఫ్రీ. ఆయన లేడు కదా, ఆయన లేడుగా ఆయన.
ఆయన లేకపోతే మీరు పైసలు తీసుకుంటారా? అదేంది లెక్క?
అంతే, అది ఎవరి డ్యూటీ వాళ్ళే కదా.
సరే వదిలే రాబేటా. దా అయిపోయింది. ఇలా ఒక్కరోజే ఇక, ఇలా ఒక్కరోజే నాన్న.
మంది మనం
మంది ఏమి కదా దా.
మందు తాగాలంటే చిన్న చిన్న రౌండ్గా ఉంటాయి, అవి గట్టి ఉంటాయి.
అన్నీ తినాలి,
చికెన్ మటన్ బోటి తప్ప అన్ని తినాలి కదా పాప.
బోటి కూడా తినాలి.
నాకు బోట్ అంటే నాకు అస్సలు నచ్చదు.
ఎందుకు
నాకు మాకు బోటి అలవాటు చేస్తలేవు నువ్వు, మటన్ అలవాటు చేసినావు.
ఇంకేం చెప్తున్నారు మీరు? తింటే అలవాటు చేస్తారు కానీ తినంది ఎట్లా అలవాటు చేస్తారు? ఫస్ట్
నాకు పాప నువ్వు బోట్ తీసుకెళ్ళక పాప.
ఎప్పుడు తెచ్చిన బోటి అసలు ఇప్పుడు తెచ్చిన ఇట్లకు
అవును రేపు ఏమన్నా రేపు ఏం చేసుకుందామన్నా? బిర్యానీ.
తిని ఫస్ట్ తిన్నా మాట్లాడుతుంది తిని.
ఏం బిర్యానీ?
కొన్ని తాగాలి వాటర్, మొత్తం తాగొద్దు.
వన్ టూ టైమ్స్ తాగాలి.
టూ టైమ్స్ జస్ట్ ఇది దిగేదాకా తాగాలి. మొత్తం ఇప్పుడు తింటప్పుడు వాటర్ తాగొద్దు.
మొత్తం తాగినా అనుకో మా అన్న కూడా తినబుద్ధి కాదు.
అందుకే
పాప
తిని హోంవర్క్ వేసుకోరు ఇక.
పాప నువ్వు అనుకోకు ఇలా ప్లీజ్.
నేనేం పండుకోను పట్టు.
ఎలా ఇప్పుడు అనుకోకు.
పండుకోను.
వర్క్ బుక్ పేజ్ మొత్తం ఖరం చేయాలి. మా వర్క్ బుక్ అయిపోయింది. ఇంగ్లీష్ తెలుగు నాకు ఇంగ్లీష్ ఒక్క రాసి అయిపోతాయి. మ్యాథ్స్ మ్యాథ్స్ అయిపోలే.
ఇగో
మాకు తెలుగు మాకు అయిపోలే.
తింటలేరు మీరు, తొందర తొందర తినాలి.
డైరెక్ట్ మమ్మీ రాని మంచిగా నోట్లో వెళ్ళి
ఏ నమ్మలే. ఒకటే బుక్క తాగు, ఒకటే బుక్క,
పెట్టారు. రెండు రెండు సరే తాగనుకో మనకేంటి.
ఒకటే. ఏం లేదు చిన్నారి, అవన్నీ చూడొద్దు అవి.
నేను రాను రాను అలవాటు.
అవుతుంది పటు, అవన్నీ ఏం చూడొద్దు. కరివేపాకు టమాటా అన్నీ తినేసారు.
కరివేపాకు అయితే నువ్వు
నేను మీకు తినిపిస్తుంది, మీరు ఏం చూడొద్దు అని. పటు,
నువ్వు తిను, నువ్వు ఒక బుక్ ఎక్కడ
నాకు ఇప్పుడు వద్దు, మీకు తినిపించిన పటు పట్టు సార్, మస్తు చూసినావు పట్టు. ఏయ్
నువ్వు బాయ్ ఫ్రెండ్స్ అంటే ఆ వీడియో నువ్వు చెప్పినావు అసలు
అయితే చిన్నారి కట్టు కోసం పోతే ఇంకా నెక్స్ట్ కట్ ఏం అవసరం లేదు అన్నాడు. మొత్తం తీసేసిన కట్టు. ఇట్లా ఇట్లా మంచిగా వస్తుంది చెయ్యి.
మండుతుంది.
కొంచెం చిన్న చిన్న ఏమంటారు బలం ఉన్న వస్తువులు
ఇట్లా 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 ఇట్లా
అవన్నీ అయితే కట్టు కట్టినాం కదా, నరాలన్నీ కొంచెం గట్టిగా అన్నమాట. అందుకే ఇవన్నీ ఏళ్ళ ఇట్లా గుంజండి మొత్తం ఫ్రీ.
మళ్ళీ గుంజకు మళ్ళీ టైట్ అవుతుంది.
ఏం కాదు, ఫ్రీ అయిపోతాయి ఇక. నువ్వు చిన్న చిన్న వస్తువులు లేపమని చెప్పిండు కదా,
అబ్బా ఈ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అలాంటివి లేపనా?
చిన్న చిన్నవి, మరీ ఎక్స్ట్రా చేయొద్దు.
ఇవా ఇవా
చిన్నవి బకెట్లలో బకెట్లు కొన్ని చిన్న చిన్న బకెట్లలో వాటర్ పోసుకొని లేపాలి. ఇగో ఇట్లాంటి చిన్న చిన్న లేపాలి. బట్
లేదు.
వాటర్ చల్ల మొత్తం నీళ్ళు తాగు పడి.
మనకు ఇలా అవుతుంది.
అవుతుంది, ఎండ పోయి వచ్చిందా గట్టినే అవుతుంది.
ఇంకా త్రీ అవుతుంది, ఫోర్, ఇంకా వన్ మినిట్ ఉంది. బాయ్, ఫోర్ కావాలి.
పోతురా? మెల్ల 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 పడతాను,
ఓయ్ వన్ మినిట్.
మెల్లగా.
మేము ఇప్పుడే వచ్చినాము.
హలో,
వాళ్ళు ఇప్పుడే వచ్చింది. రేపు ఫోరే, రేపు ఫోరే. ఇదేమో
గ్రేప్స్
ఏడు తెచ్చిన
తోటల
ఎంత పడ్డాయి?
అరవై రూపాయలు కిలో అంట.
యాభై రూపాయల కిలో, యాభై రూపాయల కిలో
ఏడా?
కీడ.
ఆహా, అంత సీన్ లేదు.
ఇవి అరవై యాభై.
యాభై రూపాయలు ఏడ అమ్ముతారమ్మా? ఎనభై తొంభై రూపాయలు అమ్ముతారు.
పప్ప, మేము ఫోర్కి పోయి సిక్స్ థర్టీ అవుతుందని ఇక్కడికి వచ్చినాం.
అవునా? చూడు గ్రేప్స్ ఎట్లున్నాయి చూడు.
పాప ఎవరు ఓపెన్ చేయాలి? పెద్దోళ్ళు కదా. నీకు ఓపెన్ చేయాలి పప్ప. ఇదిగో
కడగాలి కడగాలి. మమ్మీ పప్పు తెచ్చింది
సరేనా?
నాకు వద్దు, నువ్వు తిను. ఏంటి అవన్నీ స్పెషల్ కొనుక్కొచ్చినావా?
మమ్మీకి నుంచి జామ మమ్మీ ఎన్ని తెచ్చినావు? అయితే రెండు రెండు రెండు. మమ్మీ నీకు జామ అంటే ఇష్టమా?
మోటార్ వేసిరా?
ఏంది అప్పుడే డ్రెస్ చేంజా? వేసిన ముద్ర వేసినట్టు
వేసిరా?
పొద్దునే ఎలా అనుకుంటా. వేసిరు వేసిరు పొద్దున పిల్లలు.
మరి బట్టలేదు అన్ని ఖాళీ.
మళ్ళీ వేస్తామన్నారు. వాళ్ళ వాళ్ళ బిడ్డ వచ్చిందట,
సరే మమ్మీ.
పక్కింటి వాళ్ళ బిడ్డ. అయింది అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకున్నావు?
బట్టలు చూడు.
పప్పి చూడు.
బకెట్ రెండు ఉన్నాయి.
అన్ని తినాలి, ఉండాలి.
పప్ప నీకెందుకు లేపలా?
ఏ స్టార్ట్ చేసిరా?
నస్మా ఉందా? నస్మా వాళ్ళ ఇంటికి పోయి నువ్వు ట్యూషన్ పోయినావు అంటే హోంవర్క్ రాసుకుని నస్మా వాళ్ళ ఇంటికి పోయినా అన్నది. మన తర్వాత ట్యూషన్ రావంటే ఫైవ్ థర్టీ కాలే ఏం కాలే, అప్పుడు ఎట్లా రావాలన్నది.
అవునా
లేపుతాని గుండె లేపుతుంది అందుకే నేను పోయినా.
అవునా?
ఆడుకుంటున్నా బయట.
ఇప్పుడు ఇక్కడ ఆడుకుని ఉండే నేను. మీరు ట్యూషన్ పోయి వచ్చినాక, మీరు ట్యూషన్ పోయిరా, అప్పుడు వచ్చి బయట ఆడుకుంటుంది.
అ- అడిగిందా రోహిత్ ఏమి?
అడగలే అడగలే.
అయ్యా
ఎందుకు ఫైవ్ థర్టీగా మరి మీకు
ఆ త్రీకి టూ ఫోర్కి అని చెప్ప ఉంది ఫోర్కే ఎందుకు చెప్పాలి మమ్మీ?
రేపు ఉందా?
చిన్నపిల్లలు ఎవరు హోంవర్క్ రాసారంట.
మండే రోజు ఉందారా?
ఉమ్, లేదు.
మాకు ఉంది డ్యూటీ.
పాప మమ్మీ నీకు.
నా నాకు కూడా ఉంది డ్యూటీ.
అయ్యో మమ్మీ, ఎట్లన్నా బాబాయ్ వస్తుండు
ఏడికి?
బయటికి.
ఆ?
బాబాయ్ వస్తుండు
ఏ బాబాయ్?
బయట.
ఏ బాబాయ్ వస్తుంది?
చెప్పు, ఎవరు వస్తారు?
అరే వచ్చింది ఎవరు? పేరు చెప్పు.
లడ్డు బాబాయా?
బాబాయ్.
తిన్నాను.
టైట్.
ఏం తిన్నావు?
సమోసా మీదే లేదా?
సమోసా ఉంది.
సమోసా, ఎగ్ పఫ్ తెచ్చినావా?
పప్పు, కర్రీపప్పు, సమోసా మూడు ఉన్నాయి. చూసారా? తీసుకొస్తాను సమోసా.
దానుంది నాకు. Thank you mummy.
అబ్బా నాకు గిది గిది ఇంత అన్న ఒకటి.
ఏందది?
మమ్మీ కంటే
జాము. ఇది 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 కర్రీపప్పు. ఇది
ఇది మమ్మీ ఇద్దరు తినరా?
ఎగ్ పఫ్ అది.
మనకి ఇది
అది సమోసాలు.
మీ ఇద్దరు తినరా?
మీరు తినుడు బేటా.
ఎందుకు తినము?
ఇప్పుడే కడుపు ప్యాకిందని కానీ నువ్వు
అవును, ఇప్పుడే టైట్ ఉన్నా అన్నావు, ఇప్పుడు ఎందుకు ఎందుకు తినమంటున్నావు?
తిను తినరు అంతే.
దానికి సమాధానం లేదు ఇక.
నాకు చెప్పి.
దాన్ని గిద గిది గిద్ది నువ్వు ఎగ్ పప్పు అది కాదు, గట్ల కాదు.
ఆహా, రెండు ఎగ్ రెండు ఎగ్ పఫ్లు, ఒక కర్రీ పఫ్.
సమోసా పప్పు, అన్ని పప్పులు ఉంటాయి బాబా.
ఇట్లా పట్టుకో.
ఇది ఇది ఎగ్ పప్పు, ఇది సమోసా పప్పు.
ఆగు, అట్లా కాదు.
కాదు కాదు, అది ఇది ఎగ్ పఫ్, అది కర్రీ పఫ్.
ఇది
రాణ చేతి ఉంది ఎగ్ పఫ్, కింద
ఎగ్ పప్పు
ఇది నాకు రెండు ఉన్నాయి.
కింద ఉంది సమోసా.
ఒకటి రానకిచ్చి ఆగు. ఇట్లా పెట్టుకొని తినాలి, కింద పడుకుంటూ ఉంటుంది.
సరే ఇది
ఇట్లా పట్టుకో. ఆ ఇది ఆ చేయి పెట్టు. ఇప్పుడు వెయ్యి. దాని మీద వెయ్యి.
సాస్
సాస్ వెయ్యి. మంచిగా కింద కారకుంటా. చాలు చాలు, తినిగా.
మమ్మీ నువ్వు వెయ్యి.
తినిగా.
తిను గట్ల. అర్థమైందా? తింటావా?